శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ దుర్గాయ నమః. ఈరోజు మనం మేషరాశి వారి గురించి ప్రత్యేకంగా ఈరోజు వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు, మరి ముఖ్యంగా చూస్తే సెప్టెంబర్ నెల 28, 29, 30 ఈ 3 రోజులు కూడా వీరి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. మరి మేషరాశి వారికి ధైర్యం ఎక్కువ, మరి నిర్ణయాలు తీసుకొని ముందుకు దూకే స్వభావం ఎక్కువగా ఉంటుంది. చూస్తానికి సాధు జంతువులా కనపడతారు, కానీ వీరికి సింహంకి ఉన్నటువంటి అంత పొగరుంటుంది. ఎందుకంటే వారు ఆ పవర్ని ఎప్పుడూ కూడా అస్సలు సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశాలు తక్కువ ఉన్నా సరే దేన్ని కూడా అస్సలు వదిలిపెట్టరు. మరి అలాంటి వారికి ఈ 3 రోజుల్లో గందరగోళాన్ని కలిగించేటువంటి కొంత అవకాశాలు, కొంత గందరగోళం, కొంత ఆశ్చర్యకరమైనటువంటి మార్పులు ఈ 3 రోజులు వీరికైతే రాబోతున్నాయి. కాబట్టి మేషరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియోను కనుక చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. మరి సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోమాకండి. ఈరోజు మనం ఉత్సాహంతో ముందుకు వేయాలని మనసు వీరికి ఎప్పుడూ కూడా కలిగి ఉంటుంది. ఈ 28 సెప్టెంబరు ఆదివారం నాడు వీరికి మనసు కొంచెం చాలా ఆలోచనలతోకి వెళ్తుందన్నమాట. కానీ ఎవరో ఒకరు మీ యొక్క ఆత్మవిశ్వాసం పరీక్షించేలాగా అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. మరి లాభము, మరి మీకు చూస్తే ఈ మీ పనులలో చిన్న విజయం గుర్తింపు అయితే కొంచెం దక్కబోతూ ఉంటుంది. మరి చూస్తే కొద్దిగా తొందరపాటు వల్ల చిన్న చిన్న తప్పులు చేసేటువంటి అవకాశాలు కూడా మీకు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున మీరు చూసుకుంటే ఈ యొక్క ఆదివారం నాడు దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి కనుక అమ్మవారి కృప మీపై ఉండాలన్నా, అమ్మవారు మీ ఇంటికి రావాలన్నా, మీరు అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు జరగాలన్నా కూడా ఖచ్చితంగా అమ్మవారికి ఎరుపు రంగు పూలు, గుగ్గిలం దీపము మీరు సమర్పించాలి. అలాగే ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి ఈ ఆదివారం నాడు. అలా జపించినట్లయితే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి, అనుకున్న పనులు కూడా మీకు ముందుకు వెళ్తారు. చేసేటువంటి ప్రతి పనులలో కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రతి ఒక్క అడుగు కూడా మీకు విజయం సాధిస్తుంది. కాబట్టి మేషరాశి వారు ఎవరైనా సరే ఈ ఆదివారం అనగా సెప్టెంబరు 28, 2025 ఆదివారం నాడు మీరు ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. ఇక రెండో రోజు చూస్తే సెప్టెంబరు 29. ఈ 29 నాడు సోమవారం నాడు మీరు ప్రత్యేకించి మంచి అవకాశాలు కూడా మీకు దక్కుతున్నాయి. ఎందుకంటే ఈరోజు కొత్త వ్యక్తుల పరిచయం మీకు జరగబోతుంది. మరి కొత్త అవకాశాలు కూడా మీకు దక్కబోతున్నాయి. ఆర్థిక పరంగా కొంచెం మెరుగుదల కూడా ఉంటుంది. అనుకోని లాభం, ఒక సహాయం మీకు డబ్బు ద్వారా అందేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒకరు ఎక్కువగా నమ్మకండి. ఎక్కువ నమ్మకం పెడితే ఈరోజు మీపై మోసం జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రోజున మీకు మేషరాశి వారు కనుక ఒకసారిగా నమ్మితే మీరు ఎంత దూరమైనా వెళ్తారు, ఏ పనైనా చేస్తారు, ఎంత దగ్గరకైనా నిలబడతారు. అలాంటి స్వభావం ఉన్నవారు కాబట్టే మిమ్మల్ని చాలామంది మోసం చేయాలి, నష్టపెట్టాలి, ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. సామాన్యంగా మోసపోరు, కానీ ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క అవకాశాన్ని బట్టి మోసపోయేటువంటి అవకాశాలు కూడా మీకు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇంకా ఈరోజు పరిహారం వచ్చేపాటికి అమ్మవారిని పసుపు, కుంకుమ, నువ్వుల నూనె దీపంతో సమర్పించాలి. అదేవిధంగా సంపద శ్రేయస్సు కోసం ఈరోజు మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ సోమవారం నాడు ఖచ్చితంగా తూర్పు వైపు గోడ మీద ఒక నువ్వుల నూనెతోటి దీపం వెలిగించి పెట్టినట్లయితే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇక 30వ తారీఖు సెప్టెంబరు ఈ నెలలో ఈ రోజున ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మంగళవారం. ఈరోజు మీకు కొంత మానసిక ఒత్తిడి కలుగుతుంది. కుటుంబ విషయాల్లో ఆందోళనలు కూడా రావచ్చు. ఎందుకంటే కొత్త ఆరంభాలు లేదా శుభకార్యాల ఆలోచనలు మీకు కలుగుతున్నాయి. ఈ సమయంలో మీకు పెద్ద మొత్తంలో డబ్బు చేతికి రాబోతుంది. ఆరోగ్య సంబంధాల్లో కూడా చిన్న ఉద్రిక్తతలు వచ్చేటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. కనుక మీకు మేషరాశి వారికి అడ్డంకి ఎదురైనా ఉన్నవారిలో దాటిపోవడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు కూడా అదే ధైర్యం మీకు ఉపయోగపడుతుంది అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మేషరాశి వారు ఎప్పుడూ కూడా అనుకున్న పనులు సాధించే దాంట్లో ఎక్కువగా ఉంటారు. మీకు గత మొన్న చంద్రగ్రహణం పోయిన తర్వాత నుంచి మీ యొక్క జీవితంలో కొత్త మార్పులు, పెను మార్పులు జరగబోతున్నాయి. అదేవిధంగా మీకు ప్రతి విషయాల్లో కూడా అనుకూలంగా అయితే జరిగేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి అమ్మవారు ఈరోజు మీరు మంగళవారం నాడు అమ్మవారికి పాలు లేదా పెరుగు నైవేద్యం సమర్పించాలి. ఇంట్లో అందరూ కలిసి ఓం చండికాయే నమః అనే మంత్రాన్ని 9 సార్లు పఠించాలి. మరియు కుటుంబ శాంతి, ఆరోగ్య రక్షణ, కొత్త ఆరంభాలకు ఇది మంచి సూచనగా నిలబడుతుంది. కాబట్టి మీరు ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. మొత్తానికైతే ఈ 3 రోజులు కూడా తులారాశి వారికి కొంత తొందరపాటు తగ్గించాలి. ఆర్థిక లాభం, కొత్త అవకాశాలు, కుటుంబ శాంతి, కొత్త ఆరంభాలు చూసుకోవాలి. ఈ 3 రోజులు మేము చెప్పినట్టు పరిహారాలు కనుక మీరు చేసుకున్నట్లయితే మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. అమ్మవారి ఆశీర్వాదం కూడా రెట్టింపు అవుతుంది మీపై. కోపం తగ్గుతుంది, ఆర్థిక లాభం పెరుగుతుంది, కుటుంబ శాంతి కూడా పెరుగుతుంది. మేషరాశి వారు ఈ దసరా నవరాత్రుల్లో తప్పక అమ్మవారిని పూజించి 3 పరిహారాలు చేయాలి. అలా చేస్తే రాబోయే నెలలో మీకు ధైర్యము, విజయము, శ్రేయస్సు అత్యద్భుతంగా నిలబడతాయి. జై దుర్గామాత, జై చండీ శక్తి అని ప్రతిరోజు కూడా మీరు పఠించాలి అమ్మవారి స్తోత్రాన్ని. కాబట్టి మేషరాశి వారు ఎంత శక్తి ఉన్నా ఒక్కొక్కసారి శక్తిని నశింపజేస్తుంది ఒక్కొక్కసారి.
వీరికి ఉండేటువంటి తెలివి ఉన్న ఆ తెలివిని కూడా వీరికి తెలియకుండానే తప్పుదారిలోకి తీసుకువెళ్తారు కొంతమంది. కాబట్టి అలాంటి దారిలోకి మీరు వెళ్ళరని, మీరు చేసే పని అనుకూలంగా ఉండాలని, మీరు ఏ పని చేసినా కూడా విజయం సాధించాలని, ప్రతి దాంట్లో ప్రతి పనులలో కూడా మీకు విజయం పదంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. రేపు వచ్చే నెలలో మీకు డైలీ కూడా ఏ రోజు ఏ పనులు చేయాలి, ఏ రోజు ఏ పనులు చేస్తే మీకు బాగుంటుంది, ఎవరి వల్ల ఏం జరుగుతుంది అన్ని విషయాలు వివరంగా చెప్పుకుందాం. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.